అంటే ముఖ్యంగా మనం చూస్తూ ఉంటే సో చాలా మంది వాళ్ళ వైఫ్ ని కానీ సాటిస్ఫై చేయలేకపోతూ ఉంటారు లైక్ వాళ్ళ స్పర్మ్స్ జల్దీ రిలీజ్ కావడం కానీ సో వాళ్ళ దగ్గరకు వెళ్ళినప్పుడు కూడా సో జల్దీ రిలీజ్ అవ్వడం మనం చూస్తూ ఉంటాం సో దాన్ని అవాయిడ్ సొల్యూషన్ ఏదైనా దొరుకుతుందంటారా న్యాచురల్ పరంగా కానీ లేకుంటే ఇలా ఎలా క్యూరియస్ కో డిసీస్ డెఫినెట్లీ సో ఫస్ట్ మనం చూడాల్సిన విషయం ఏంటంటే మనకు ఎందుకు తొందరకు డిశ్చార్జ్ అవుతుంది ఓకే సో దట్ ఈస్ ఇంపార్టెంట్ అక్కడ ఓకే సో మనం ఆ పాయింట్ ఫస్ట్ వీ హ్యావ్ టు ఫైండ్ అవుట్ ద రూట్ కాజ్ ఒకరికి ఎందుకు ఫస్ట్ అడిచార్జ్ అయిపోతుంది అనమాట ఓకే సో దానికి కొన్ని కారణాలు ఉంటాయి సో దర్ ఆర్ యాక్చువల్లీ వేరియస్ రీజన్స్ బట్ ఐ టెల్ యూ మెన్ మెన్ ఏదేదో ఉంది అదే చెప్తున్నా ఇప్పుడు సో ద ఫస్ట్ కాజ్ ఈజ్ ఈజ్ యువర్ ఒబేసిటీ వెయిట్ ఓవర్ వెయిట్ ఓవర్ వెయిట్ కానీ ఒబేసిటీ కానీ ఉన్నప్పుడు ఈవెన్ దాట్ ఆల్సో జనరల్ హ్యాపెన్స్ ద సెకండ్ థింగ్ ఇఫ్ యూ హ్యావ్ హ్యాబిట్ ఆఫ్ మాస్టర్ బెసన్ సిన్స్ వెరీ లాంగ్ టైమ్ దాని వల్ల ఏమవుతుందంటే మన పెనిస్ లో ఉన్న చిన్న చిన్న నారం అని ఉంటది కదా ఇక్కడ పైన సర్ఫేస్ అప్పర్ లేయర్ ఆఫ్ ద పెనిస్ అది డ్యామేజ్ అవుతుంది డ్యామేజ్ అయిన తర్వాత అక్కడికి సరిగా బ్లడ్ సర్క్యులేషన్ జరగదు ఓకే సరిగా బ్లడ్ సర్క్యులేషన్ అక్కడికి జరగకపోతే ఆటోమేటికలీ విత్ ఇన్ స్పాన్ ఆఫ్ వన్ మినిట్ ఆర్ హాఫ్ మినిట్ దిల్ గెట్ డిశార్జ్ ఓకే ఓకే సో దట్ ఈజ్ నంబర్ టూ ద నంబర్ త్రీ ఇఫ్ ఆర్ నాట్ హ్యావింగ్ ప్రాపర్ స్లీప్ ఇన్ ద నైట్ మినిమమ్ సిక్స్ టు సెవెన్ అవర్స్ ఉండాలి ఒకరికి మినిమమ్ మినిమం అంతా స్లీప్ ఒకరికి లేకపోతే వాళ్ళ బాడీలో సరిగా ఇమ్యూనిటీ డెవలప్ అవుతావు దట్ ఇస్ నెంబర్ వన్ ద నంబర్ టూ అక్కడ ఆ పర్టికులర్ చాప్టర్కు మనం వస్తే స్లీప్ చాప్టర్కు వస్తే హార్మోనల్ ఇంబాలెన్స్ జరుగుతాయి హార్మోనల్ ఇంబ ఇంబాలెన్స్ ఎప్పుడైనా సరే జరిగితే అప్పుడు కూడా మనకు ఈ టైప్ ప్రిమేచురీ ఎజాక్యులేషన్ రావడం అవకాశం ఉంది సో అక్కడ మనం చూడాల్సింది ఏంటంటే హార్మోనల్ ఇంబాలెన్స్కు కొన్ని టెస్ట్లు ఉన్నాయి ఓకే ఓకే సో ఆ టెస్ట్ మనం పర్ఫామ్ చేయాలి అక్కడ సో దానిలో ఒక త్రీ డిఫరెంట్ టెస్ట్స్ నేను చెప్తాను ఇప్పుడు ఇట్స్ వన్ ఈజ్ ద స్టోన్ లెవెల్ మనం మనం అక్కడ సెకండ్ అది కూడా చూడాలి అని ఒక హార్మోన్ ఉంది ప్రోలాక్టిన్ లెవెల్ వాళ్ళకు సరిగా ఉందా లేదా అది కూడా చూసుకోవాలి సో ది ది త్రీ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ హార్మోనల్ టెస్ట్ మనం చేసేస్తే మనకు కొంతవరకు అక్కడ ఐడియా వస్తుంది తెలిసిపోతుంది యా సో ఇది చేసేసి తర్వాత అగైన్ వీ షుడ్ గో ఫర్ పర్టికులర్లీ కేస్ అనాలిసిస్ విత్ ద పర్టికులర్ పేషెంట్ ఓకే ఓకే సో బాడ ది హిస్టరీ మొత్తం చూసి లైక్ వెదర్ హీ హాజ్ గట్ స్ట్రెస్ ఆర్ నాట్ దట్ ఈస్ నంబర్ వన్ ద నంబర్ టూ వెదర్ హీ హాస్ గట్ డైబెటీస్ ఆర్ నాట్ డయాబెటీస్ ఆల్సో ఈస్ వన్ ఆఫ్ ద హార్మోనల్ ఇంబాలెన్స్ ఓకే యా సో దట్ ఈ అది కూడా మనం చూసుకోవాలి And apart from that, he has got any sort of chronic disease or not. And whether he is using any sort of chemicalized medicine on daily basis, like maybe for BP or sugar or thyroid or anything like that. Idi go the case history memo koni, then danipati particular analysis we give some medication and it will solve the problem. So that is the medicine part which I am telling okay apart from that if you think of naturally to solve such kind of problems yeah. there are certain health tips i am telling you so they have to take care of that okay okay first thing they must take that uh, beetroot juice beetroot juice beetroot juice without adding any sugar and milk that is at least twice in a week okay if delhi it is much better. If that is not possible, at least twice in a week. Okay. Okay. And daily basis, okay, 10 gram allam manam namal Okay, namal tinale. Okay. So uh, that is uh, that's also should be added to your daily diet. Okay. And if you are <coughs> taking higher quantity of non-veg, adi minimize Okay. You can okay. take once in a week. Okay. Okay. That is also another problem, and the fourth option, we must feed uh, a daily basis. we must uh, eat uh, fruits as per your body weight. Okay. Like uh, which fruits is good for health? All all sort of fruits are good only. Okay. Because in the fruits, uh, generally, whenever we are eating fruits, we get plenty of minerals. We get plenty of magnesium. Okay. And we got plenty of potassium. And apart from that. వీ గెట్ వెరీ హైర్ క్వాంటిటీ ఆఫ్ నైట్రిక్ ఆక్సైడ్ రిలీజ్ ఇన్ అవర్ బాడీ వెన్ ఎవర్ వీఆర్ ఈటింగ్ దట్ ఫ్రూట్స్ సో దట్ జనరీ హ్యాపెన్స్ ఫ్రమ్ ద డజంట్ హ్యాపెన్స్ ఫ్రమ్ ద నార్మల్ ప్రొసెస్ ఫుడ్ నార్మల్ ప్రొసెస్ ఫుడ్ మనం తింటున్నాం కదా ప్రతిదీ బయల్ అవుతుంది అండ్ ప్రతిదీ మనకు ఫ్రైడ్ ఐటమ్స్ మనం తింటున్నాం లైక్ పప్పు అయినా కర్రీ అయినా లేకపోతే చట్నీ అయినా ఈ అన్ని ఐటమ్స్లు ఈ ఐటమ్స్ అన్నీ ఉండవు లైక్ వీ డోంట్ గెట్ ఎనీ షడ్ ఆఫ్ లైవ్ ఎంజాయిమ్స్ ఫ్రమ్ దోస్ ఐటమ్స్ ఓకే ఫర్ ద ఎగ్జాంపుల్ నేను చెప్తున్నా మీరు పల్లీలు ఎగ్జాంపుల్ తీసుకోండి ఓకే పల్లీలు పల్లీలు మీరు ఏం చేయాలంటే యూ ఇన్ టూ డిఫరెంట్ పార్ట్స్ ఓకే తీసుకోండి ఒక్కో ది ఉన్న పల్లీలు మీరు ఏం చేయాలంటే ఫ్రై చేయండి ఫ్రై చేసి దాంట్లో పెట్టండి అనదర్ బౌల్లో మీరు పల్లీ తీసుకోండి మీరు అది ఫ్రై చేయకుండా ఈ టూ డిఫరెంట్ బౌల్ది పల్లీలు మీరు ఏం చేయాలంటే టూ డిఫరెంట్ ప్లేసెస్లో మట్టిలు పెట్టేయండి ఓకే బట్ ఆఫ్టర్ వన్ వీక్ లైక్ దాట్ యు గో అండ్ సీ మీరు ఏ పల్లి మీరు ఫ్రై చేయలేదు అక్కడ మీకు జర్మినేషన్ స్టార్ట్ అయిపోతాయి చెట్లు వస్తాయి బట్ ఫ్రై చేసినది దానిలో రాదు ఎందుకు రాదు బికాస్ ద లైఫ్ ఎంజాయ్స్ విచ్ వర్స్ దేర్ ఇన్ దట్ పల్లి దట్ ఈస్ ఆల్రెడీ డెడ్ సో దట్ ఈస్ కాల్ డెడ్ ఫుడ్ అండ్ ఆర్ ద హార్మోన్స్ విల్ బి స్పాయిల్ ఫ్రమ్ దట్ హార్మోన్ ఆల్సో ఇస్ ఎగ్జిస్టింగ్ ఇన్ దట్ ఓన్లీ ఇఫ్ యూ థింక్ అప్ రా విజిటేబుల్స్ అదొజ్ ఫ్రూట్స్ ఓకే అదొవైజ్ లీఫీ వెజిటబుల్స్ రోగా తినడం ఇది అన్నీ చేస్తే దీని నుంచి మనకు త్రీ ఫోర్ ఐటమ్స్ యూనిక్ ఐటమ్స్ వస్తుంది అనమాట మన శరీరంకి సో దానిలో ఒకటి ఏంటంటే హార్మోన్స్ ఓకే దెన్ అదర్ వన్ ఈజ్ ఆక్సిజన్ ద థర్డ్ వన్ ఈజ్ ఫైటోన్యూట్రియన్స్ ఓకే And apart from that, even we get uh, different other type, other uh, items, uh, like all other medicinal property also we get from such kind of items. Okay. So, very unique items which we are getting from the fruits and vegetables in the raw form, that is not available in the processed food. Ok. Processed food in the sense, uh, daily manam uh, breakfast, breakfast, lunch, lunch, dinner, dinner hmm. anni that is only the cooked food, Cooked Ok, okay, food okay, dhanlo okay dhanlo understood, dhanlo understood, understood uh, yes okay mm. so the main item which uh, keeps us very healthy mm. in our lifestyle so that we are not eating okay. we are just thinking of the test we are eating mutton chicken pizza mm. burger yes, and yes, all yes. the hot items mm. we generally fond of those items mm. and we are eating that but here it's not like that if you think of science then you should come to this point you think of the oxygen from where you are getting the oxygen if you think of hormones from where you are getting the hormones టెల్మి సో అక్కడ ఏమవుతుందంటే మనకు హెల్త్ మనకు పాడవుతుంది అండి సో ఇఫ్ యూ యాంట్ బి హెల్దీ యువర్ సెల్ఫ్ ఈవెన్ దో యు ఆర్ నాట్ ఎ బాడీ బిల్డర్ బట్ టు మెయింటైన్ ఎ హెల్దీ లైఫ్ లైక్ వాట్ ఎవర్ యువర్ ప్రాబ్లమ్ ఈస్ దేర్ యూ కమ్ అవుట్ ఫ్రమ్ దట్ ప్రాబ్లమ్ అండ్ యూ వాంట్ టు లీడ్ ఎ హ్యాపీ లైఫ్ విదౌట్ ఎనీ డిజీజ్ యూ వాంట్ టు మెయింటైన్ ఎ డిజీజ్ ఫ్రీ బాడీ దెన్ యూ షుడ్ కమ్ టు ఆల్ దిస్ ఓకే Okay. And apart from that, I will tell you one thing, like certain exercises also are there, okay. So, that exercise like uh, maybe yoga, mm. one is yoga, other one is Surya Namaskar, mm. and the third one is Kegel exercise. Kegel exercise. Yeah, Kegel exercise specifically meant for the pel pelvic organ. Mm. So, whenever we are going for that uh, Kegel exercise, our pelvic organ will be normally stimulated అండ్ దాని ద్వారా మనకు ఏమవుతుందంటే జనరలీ వీ కెన్ స్టాండ్ ఫర్ ఎయి ద సెన్స్ ఎస్ సో దట్ ఈ ద గుడ్ మెడిసిన్ ఫర్ దిమేచర్ జాక్యులేషన్ దట్ ఈస్ ఎక్సర్సైజ్ దట్ ఈసైజ్ వెరీ ఇంపార్టెంట్ on daily basis. Some people, they come and tell me, Sir, uh, I am going twice a week, I am going for gym. I said, twice, when you are eating daily, so daily we have to remove our toxins from the body. So, normally, we have to uh, go for exercise. If you are going for exercise at least for one hour a day, then your toxic material will come out from your body okay and your all the muscles and bones will be stimulated uh, yeah. certain hormones like dopamine or oxytocin those hormones will be released in our body so we feel happy and we generally will be uh, um, uh, healthy in the future healthy and strong yes okay so, so these are the reasons these are reasons okay and apart from that uh, i have some uh, good medicines mm. so फॉर वेरी बट स्टिल अवसर उ వాళ్ళకు మెడిసిన్స్ మళ్ళీ అవసరం పడతాయి పడుతుంది ఇవిందో సపోజ్ లెడాసే సంబడించిన మ్యారీడ్ కపుల్ ఫర్ ద ఎగ్జాంపుల్ గా నేను చెప్తున్నాను న్యూలీ మ్యారీడ్ కపుల్ బట్ వాళ్ళకు ఈ ప్రాబ్లం స్టార్టింగ్ నుంచి వాళ్ళకు స్టార్ట్ అయిపోయింది అప్పుడు ఏమవుతుంది ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో చెప్తారు ఎట్లా అవుతుంది సో ఐఎమ్ నాట్ ఎబుల్ టు కన్సీ అంటే ప్రెగ్నెన్సీ నాకు రావట్లేదు ఎట్లా ఎట్లా అయిపోతుంది అని చెప్తారు వాళ్ళు చెప్పేసరికి అగైన్ దట్ విల్ బి బిగ్ ఇష్యూస్ ఓకే అగెన్ అక్కడ బ్యాడ్ నేమ్ అన్ని వస్తుంది ఇది అన్ని జరుగుతుంది సో టు మేనేజ్ సైండ్ ఆఫ్ సిచ్యుయేషన్ సో దే కెన్ కమ్ టు మై క్లినిక్ దే కెన్ టేక్సిన్ సో దే విల్ బికమ్ ఫిట్ ఫర్ దాట్ దట్ విల్ గివ్ రిజల్ట్ విదిన్ అక్క రోజు ఒక్క రోజు వాళ్ళకి రిజల్ట్ వచ్చేస్తుంది సో దట్స్ నాట్ ప్రాబ్లమ్ ఐ హ్యావ్ వెరీ గుడ్ మెడిసిన్స్ అండ్ నో సైడ్ ఎఫెక్ట్ నథింగ్ సో దే కెన్ యూజ్ దట్ మెడిసిన్ బట్ అక్కడ ప్రాబ్లం ఏంటంటే దట్ ఈస్ నాట్ ద టోటల్ సొల్యూషన్ ఫర్ యువర్ హ్యూమన్ బాడీ ఓకే సో మన బాడీకు మనం హెల్దీగా ఉంచాలి ఇన్ ఫ్యూచర్ మనకు ఆ టైప్ ప్రాబ్లమ్స్ రాకుంటే ఉండాలంటే ఇప్పుడు నేను ఏదైతే చెప్పాను మొత్తం వాళ్ళు పాటించాలి పాటించాలి సూపర్ సార్ నిజంగా చాలా మందికి మేబీ తెలిసి ఉండొచ్చు సో చాలా మంది ఇబ్బందులు కూడా పడుతూ ఉన్నారు ఎవరికి చెప్పాలో తెలియని సిచ్యువేషన్ లో వాళ్ళు ఉంటారు సో మేబీ వాళ్ళు మన వీడియో చూస్తే గనక సో దే విల్ అప్రోచ్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్ మంచి ఆన్సర్ ఇచ్చారు అలాగే దానికి సొల్యూషన్స్ కూడా మా క్వశ్చన్స్ కి తగ్గ సొల్యూషన్స్ కూడా మీరే ఇచ్చారు సో థ్యాంక్ యూ సో మచ్